నా ఆరోగ్య కారణాల రీత్యా నాయకుడు నా మీద పెట్టినటువంటి నమ్మకానికి ఏదైనా నేను తిరగలేని పరిస్థితులు వస్తే ఇబ్బంది జరుగుతుందనేటువంటి భావనతోటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గం, గిద్దలూరు అని కాదు, పోటీ నుండి నేను విరమించుకుంటున్నాను అని చెప్పి తెలియపరుస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, వారు చెప్పిన మాటను నేను నా ఆరోగ్య కారణాల రీత్యా నేను తప్పుకుంటున్నందుకు వారిని నన్ను మన్నించమని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. కాలం నుండి ప్రకాశం జిల్లా మాగుంట కుటుంబాన్ని ఆదరించింది. కానీ మాగుంట కుటుంబము ప్రకాశం జిల్లాకు చేసినది ఏంది అని చెప్పేసి ఆలోచన చేయాల.
కొంచెం చూడు, నాకు అంత వాయిస్ లోగో అవసరం లేదు.
మాగుంట కుటుంబము నెల్లూరు జిల్లా నుంచి ఇక్కడికి వస్తే ముప్పై నాలుగు సంవత్సరాలు, ముప్పై నాలుగు సంవత్సరాలు అంటే చిన్న సబ్జెక్ట్ కాదు. స్వాతంత్రం వచ్చిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ పీరియడ్ అంత అధికారం ఇచ్చినటువంటి ఈ మాగుంట కుటుంబము ఏమి ఈ జిల్లాకు చేసింది? ఏదన్నా ఒక ప్రాజెక్ట్ ఇచ్చినారా? లేదా రామాయపట్నం కోసం మనస్ఫూర్తిగా ఏమన్నా సపోర్ట్ చేసినారా ఆ రోజు? లేదా వాళ్ళ ఇండస్ట్రీస్ ఏదన్నా సొంతంగా నెలకొల్పి ఏమన్నా ఉద్యోగాలు ఏమన్నా కల్పించినారా? ముప్పై నాలుగు సంవత్సరాల నుండి మిమ్మల్ని ఇన్ని దఫాలు పార్లమెంటు సభ్యుల్ని చేసి చేస్తే వాళ్ళు మీరే వాళ్ళు ఏం చేసినారనేది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి గమనించాలా. వాళ్ళని ఎందుకు ఆదరించాలో ప్రజలు ఆలోచన చేయాలా. ఎందుకు గాను ఆదరించాలా ఆ కుటుంబాన్ని? ఈరోజు ఇప్పుడు ముగ్గురు అయిపోయినారు, ఇప్పుడు నాలుగో ఆయన రాబోతున్నాడు ఫీల్డ్లోకి. వీళ్ళని ఎందుకు గాను ఆదరించాలా పార్టీ, ఈ ప్రకాశం జిల్లా ప్రజలు? నేను పార్టీలకు అతీతంగా దయచేసి ఆలోచన చెయ్యండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనల్ని ప్రకాశం జిల్లాను ఆదరించే వ్యక్తులనే చూసుకోండి, ఏ పార్టీ అనేది కాదు. డబ్బున్న మహారాజులు కాబట్టి ఏ పార్టీలోనైనా వస్తారు, ఏ పార్టీలోనైనా వస్తారు. పార్టీలు కాదు ఇక్కడ ముఖ్యం, వ్యక్తులను చూడండి. వాళ్ళు చేసినటువంటి ఈ ముప్పై నాలుగు సంవత్సరాల్లో ప్రకాశం జిల్లాకు ఏం చేసినారో కూడా గమనించండి, తద్వారా తీర్పియండి. ఇటువంటి వాళ్ళు ఉండేందువల్ల మనకు జరిగింది ఒరిగింది ఏమీ లేదు అనేది కూడా ప్రజలు గమనించాలా. ఈ విషయం మీద నా పార్టీ అధిష్టానం నన్ను ఎన్ని మందలించినా ఏం చేసినప్పటికీ కూడా జరగబోయేటువంటి ఎన్నికల్లో ఈ మాగుంట కుటుంబాన్ని ఎందుకు గాను ఆదరించాలా, ఎందుకు ఆదరించకూడదు అనే దాని మీద మాత్రం జిల్లా వ్యాప్తంగా నాకు చేతనైన విషయం ప్రజలకు విజ్ఞప్తి చేస్తా.